నమస్కారం, సాధనే విజయం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ భౌగోళ శాస్త్రంలో రాష్ట్రం, విస్తీర్ణం, జిల్లాలు, ముఖ్యమైన పోర్ట్లు మరియు పంటలపై 30 ముఖ్యమైన ప్రశ్నలు సమాధానాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తేదీ నవంబర్ 1, 1956. ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిల్లాల సంఖ్య 2024 ప్రకారం 26 జిల్లాలు. రాష్ట్రంలో అత్యధిక తీరరేఖ కలిగిన జిల్లా నెల్లూరు జిల్లా. రాష్ట్రంలో అతి చిన్న జిల్లా విస్తీర్ణ ప్రకారం కృష్ణా జిల్లా. ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన జలపాతం కటికి జలపాతం విశాఖపట్నం దగ్గర. పెద్దపులి ప్రాజెక్టు ఏ నదిపై ఉంది? పెన్నా నదిపై ఉంది. పోలవరం ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? ఏలూరు జిల్లాలో పోలవరం ప్రాజెక్టు ఉంది. పెన్నా నది ఎక్కడ పుట్టింది? పెన్నా నది కర్ణాటకలోని నందిదుర్గ పర్వతాలలో పుట్టింది. తుంగభద్రా నది ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ప్రవేశిస్తుంది? కర్నూలు జిల్లాలో తుంగభద్రా నది ప్రవేశిస్తుంది. గోదావరి నది ఆంధ్రప్రదేశ్లో ఎన్ని డెల్టాలుగా విభజించబడింది? 2 డెల్టాలు, తూర్పు డెల్టా, పశ్చిమ డెల్టా. విశాఖపట్నం పోర్టు ఎప్పుడు ప్రారంభించబడింది? 1933లో విశాఖపట్నం పోర్టు ఏర్పడింది. కాకినాడ ఏ సముద్ర తీరంలో ఉంది? బంగాళాఖాతం సముద్ర తీరాన కాకినాడ ఉంది. అరకులోయ ఎత్తు సముద్ర మట్టానికి ఎన్ని? సుమారు 910 మీటర్లు. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద రిజర్వాయరు శ్రీశైలం రిజర్వాయరు. పెన్నా నది పొడవు 597 కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో వర్షపాతం అత్యధికంగా పడే ప్రదేశం చింతపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా. తక్కువ వర్షపాతం కలిగిన ప్రదేశం రాయలసీమ ప్రాంతం. నెల్లూరు ఏ నదీ తీరంలో ఉంది? పెన్నా నదీ తీరంలో ఉంది. వంశధార ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? వంశధార నదిపై నిర్మించబడింది మరియు ఇది శ్రీకాకుళం జిల్లాలోని భామిని మండలం కాట్రగడ గ్రామం వద్ద ఉంది. గోపవరం బొగ్గు గనులు ఏ జిల్లాలో ఉన్నాయి? కడప జిల్లాలో ఉన్నాయి. పత్తి ఎక్కువగా పండించే ప్రాంతం గుంటూరు డెల్టా ఏరియాలో. కర్నూలు జిల్లా ప్రసిద్ధి చెందిన ఖనిజం వజ్రాలు, డైమండ్స్. చిత్తూరు జిల్లా ప్రధాన పంట మామిడి పంటగా గుర్తించారు. పొగాకు ఉత్పత్తుల ముందున్న జిల్లా ప్రకాశం జిల్లా. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద అటవీ జంతు ప్రదర్శనశాల ఎక్కడ ఉంది? ఇందిరాగాంధీ జువాలజికల్ పార్క్ విశాఖపట్నంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో మొదటి బీచ్ రిసార్ట్ ఎక్కడ నిర్మించారు? విశాఖపట్నంలో నిర్మించారు. రాష్ట్రంలో ముఖ్యమైన చేపల వేట కేంద్రం ఎక్కడ ఉంది? మచిలీపట్నంలో ముఖ్యమైన చేపల వేట ఉంది. విశాఖపట్నం ఏ బే తీరంలో ఉంది? బంగాళాఖాతం సముద్ర తీరాన ఉంది. రాష్ట్రంలో రాగి ఖనిజం లభించే జిల్లా విశాఖపట్నం జిల్లా.
అల్లూరి సీతారామరాజు జిల్లా ముఖ్యమైన పంట కాఫీ పంట. ఏ జిల్లాలో ఎక్కువ జనాభా ఉన్నారు? విశాఖపట్నం జిల్లాలో అత్యధిక జనాభా ఉన్నారు. ఏ జిల్లాలో తక్కువ జనాభా ఉన్నారు? పార్వతీపురం మన్యం జిల్లాలో అతి తక్కువ జనాభా ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పోటీ పరీక్షల కోసం సాధనే విజయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.